Hello everyone, this is Babji from Babji Study Point. Friends, already మనం దీని మీద ఒక వీడియో చేశాను, పార్ట్ వన్. అది వీడియో చూడండి. చాలామంది ఆ వీడియో కింద కామెంట్ చేశారు, సార్ మిగతా సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎలా చదవాలి, ఎలా మార్క్స్ తెచ్చుకోవాలి అని చాలామంది అడిగారు. సో దాంట్లో భాగంగా ఈరోజు ఒక వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో మ్యాథ్స్ రీజనింగ్ మీరేం చదవాలి, ఏం విడిచిపెట్టాలి అనేది చాలా క్లియర్గా చెప్తాను. జాగ్రత్తగా వినండి. నేను చెప్పేటట్టు ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా ఈ సెక్షన్లో మీరు ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు, చాలా తక్కువ టైంలోనే. మాకు మ్యాథ్స్ రాకపోయినా ఇబ్బంది లేదండి, తక్కువ టైంలో ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు. ఆ స్ట్రాటజీ చెప్తాను. అదేంటంటే నేను ఇక్కడ ఒక మూడు రకాలు చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఫస్ట్ అబ్జర్వ్ చేయండి. ఇది ఆల్రెడీ మనం వన్లో చెప్పాం, వీడియో వన్లో. మనకి సెషన్ టూ మాత్రమే మనకి ఫైనల్ మెరిట్ కింద వస్తుంది. అంటే మనం నూట యాభై మార్కులకే మెరిట్ కింద కౌంట్ వస్తుంది. కాబట్టి ఇది సెషన్ వన్, ఇది సెషన్ టూ. సెషన్ వన్కి సెషన్ టూకి gap just five to ten minutes అండి. ఫస్ట్ సెషన్ వన్ ఓపెన్ అవుతుంది, అక్కడికి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సెషన్ టూ కూడా ఓపెన్ అవుతుంది. ఒకే రోజు ఎగ్జామ్ ఉంటుంది. మరి సెషన్ వన్లో మనకి అర్థమెటిక్ రీజనింగ్ ఉన్నాయి కదా, arithmetic twenty bits sixty marks and reasoning twenty bits sixty marks, total one twenty marks. నిజం చెప్పాలంటే దీనికోసం మీరు ఎంత తక్కువ టైం తీసుకుంటే అంత బెటర్ అండి. దీన్ని ఎంత తక్కువగా చేస్తే అంత బెటర్. దీనికోసం ఎక్కువ టైం వేస్ట్ చేయకండి, టైం అంతా వేస్ట్ అండ్ ఇన్వెస్ట్ ఇక్కడ చేయాలండి. సెషన్ టూలోనే ఏం చేయాలనుకుని ఇక్కడే చేయండి. మరి ఇది ఎందుకు అలా చెప్తున్నంటే మీకు ఆల్రెడీ చెప్పాను, వన్ ట్వంటీ మార్క్స్ ఎవరైతే జనరల్ క్యాండిడేట్స్ ఉన్నారో, ఓబీ అంటే ఓపెన్ కేటగిరీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి జస్ట్ థర్టీ సిక్స్ మార్క్స్ వస్తే థర్టీ సిక్స్ మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతారు. ఒకవేళ మీకు ఈ సెక్షన్లో వన్ ట్వంటీకి వన్ ట్వంటీ మార్క్స్ వచ్చినా కూడా అవి కౌంటింగ్లోకి రావు. జస్ట్ థర్టీ సిక్స్ ఇది ఓపెన్ కేటగిరీ వాళ్ళకి. మరి ఓబీసీ ఎస్సీ ఎస్టీ వారికి దీనికన్నా ఇంకా తక్కువనే ఉంటాయి, అంటే సుమారుగా థర్టీ, దానికన్నా ఇంకా తక్కువ మార్క్స్లో ఎస్సీ ఎస్టీ కూడా ఉంటుంది. కాబట్టి కనుక మీరు ఇక్కడ కాన్సన్ట్రేషన్ తక్కువ చేయండి. అందుకే దీనికోసం స్పెషల్ స్ట్రాటజీ చెప్తున్నాను, దీంట్లో ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఈ థర్టీ సిక్స్ మార్క్స్ ఎట్లా తెచ్చుకోవాలనేది. ఇంకో చాలా పెద్ద విషయం ఏంటంటే అసలు ఈ సెక్షన్కి నెగిటివ్ మార్కింగ్ లేదు. అంటే నువ్వు పొరపాటున అన్ని బిట్లు పెట్టేసినా రైట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కానీ రాంగ్ అయ్యే ఛాన్స్ లేదు, అంటే నెగిటివ్ అయ్యే ఛాన్స్ లేదు. కనుక చాలా అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. మరి ఇక్కడైతే నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. అయితే ఇక్కడ ఈ థర్టీ సిక్స్ మార్క్స్ కోసం నువ్వు ఏ టాపిక్స్ చదవాలి, ఏ టాపిక్స్ చదవకూడదు అనే దాని మీద మూడు రకాల ప్లాన్స్ అయితే నీకు ఇస్తాను. అందులో నీకు ఏది నచ్చితే అది ఫాలో అవ్వు. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తుంది ఏంటంటే, మీకు ఒకవేళ అర్థమెటిక్ బాగా ఇంట్రెస్ట్ ఉంటే అర్థమెటిక్ టాపిక్స్ నేను చెప్పే టాపిక్స్ మాత్రమే ప్రిపేర్ అవ్వండి. రీజనింగ్ కంప్లీట్గా విడిచిపెట్టేయండి. లేదా నాకు రీజనింగ్ బాగా ఇంట్రెస్ట్ ఉంది అంటే రీజనింగ్ టాపిక్స్ అన్నీ ప్రిపేర్ అవ్వు, నేను ఏది చెప్తానో అవి. అర్థమెటిక్ కంప్లీట్గా విడిచిపెట్టేసే. లేదా అర్థమెటిక్లో కొన్ని టాపిక్స్, రీజనింగ్లో కొన్ని టాపిక్స్, లిమిటెడ్ టాపిక్స్ చెప్తాను. ఆ టాపిక్స్ అయినా ప్రిపేర్ అవ్వు. ఈ మూడిట్లో ఏదో ఒకటి ఫాలో అవ్వు. ఖచ్చితంగా థర్టీ సిక్స్కి పైన అరౌండ్ ఫిఫ్టీ సిక్స్టీ మార్క్స్ కూడా ఈజీగా వచ్చేస్తాయండి. చాలా ఎక్కువ మార్క్స్ తెచ్చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఏం చెప్తున్నాను, అక్కడ రెండు సబ్జెక్టులు చదవాలా లేదా ఒక సబ్జెక్ట్ కంప్లీట్ చదువుకోవాలా, అది మీ ఇష్టం. ఈ మూడు స్ట్రాటజీలో మీకు ఏది నచ్చుతుంది. అయితే ఏ టాపిక్స్ చదవాలి, ఏ టాపిక్ చదవకూడదు అనేది చాలా డీటెయిల్గా చెప్తాను. అయితే ఆ టాపిక్స్కి వెళ్ళే ముందు చిన్న అనౌన్స్మెంట్ ఏంటంటే, మన అకాడమీలో రెగ్యులర్గా మన దగ్గర మంచి సెలక్షన్స్ ఎస్ఎస్ సంబంధించినట్టు ప్రతి ఇయర్ వస్తుందండి. దాంట్లో భాగంగా మనకి లాస్ట్ ఇయర్ SSC జీడీలో కూడా మంచి సెలక్షన్స్ వచ్చాయి. చూడండి, వీళ్ళందరూ కూడా ఒకే బ్యాచ్ నుంచి సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ అండి. ఇవన్నీ జెన్యున్గా వచ్చిన రిజల్ట్స్ అండి. మీరు కావాలంటే అకాడమీకి వచ్చి క్లాసెస్ వినండి. ఎవరైతే నాన్ లోకల్ పిల్లలు వస్తారో వాళ్ళు కంప్లీట్గా అకాడమీకి వచ్చి మన క్లాసెస్ ఒక వన్ వీక్ కంప్లీట్గా ఫ్రీగా వినండి. అంతవరకు ఒక్క రూపాయి కూడా మాకు పే చేయని అవసరం లేదు. మీరు కంప్లీట్గా క్లాసెస్ విని మీకు బాగా అనిపించి, అలాగే ఇక్కడున్న పిల్లలు లోకల్ అండ్ నాన్ లోకల్ పిల్లలు చాలామంది ఉంటారు, వాళ్ళతో మీరు మాట్లాడి ఇక్కడున్న ఎలా ఉంటుంది అని కనుక్కొని మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. ఫీజు అయితే స్టార్టింగ్లో మీరు పే చేయక్కర్లేదు. బయట అకాడమీస్లో కానీ ఇన్స్టిట్యూట్స్లో కానీ వెంటనే పే చేయించేస్తే తర్వాత ఎట్లా ఉంటుందో మీకు తెలియదు. అందుకు ఇక్కడ అట్లాంటిది అయితే ఏం లేదు. కంప్లీట్గా మీరు వచ్చి మీకు నచ్చితేనే జాయిన్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ మనకి టూ బ్యాచెస్ సపరేట్ సపరేట్గా రన్ అవుతుంది. ఇది కంప్లీట్గా SSC GD బ్యాచ్. దీనికి ఫీ సెవెన్ థౌజండ్ రూపీస్ అండి. డ్యూరేషన్ త్రీ మంత్స్ ఉంటుంది. అండ్ దీనికి ఫైవ్ బుక్స్ ప్రింటెడ్ మెటీరియల్ అయితే మేము ఇస్తున్నాం. దీంతో ఆఫ్లైన్ ఎగ్జామ్స్, ఆన్లైన్ ఎగ్జామ్స్ వస్తాయండి. ఎస్పెషల్లీ జీడీకి మాత్రమే ఇది మనం ఇస్తున్నాం. మంచి సెలక్షన్స్ అయితే వస్తున్నాయి. కాబట్టి ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఉంటే ఖచ్చితంగా ఈ బ్యాచ్ కోసం చెప్పండి. చాలా కేర్ తీసుకుంటాం. బయట అయితే ఇదే జీడీ బ్యాచ్కి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు తీసుకుంటున్నారు. అది కూడా స్పీడ్గా సిలబస్ కంప్లీట్ చేస్తున్నారు. మనమైతే అట్లా కాదు, చాలా డీటెయిల్గా మీకు మ్యాథ్స్ అర్థమయ్యేటట్టు, అసలు మ్యాథ్స్ ఎలా ఉంటుందో వీడియోస్ చాలా మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. అవి చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే అకాడమీకి వచ్చి కనుక్కోండి, చూడండి, వన్ వీక్ వినండి, మీకు క్లారిటీ వస్తుంది. ఎంత డీటెయిల్గా అయితే ఇంకెక్కడ చెప్పే అవకాశం తక్కువ అండి. అట్ the same time మీరు SSC సీజీఎల్ కానీ, సిహెచ్ఎస్ఎల్ కానీ, mts ఇలాంటివి ఏవైనా అంటే మిగతా group one, sorry group D, next N T P C ఇట్లాంటి కాన్సెప్ట్లో ఏవైనా ఉంటే ఖచ్చితంగా ఆల్ కాంపిటేటివ్ బ్యాచ్ మీకు చాలా useful. All competitive batch fee అంటే eight thousand rupees. Duration five months ఉంటుంది. దీనికి టెన్ బుక్స్ ప్రింటెడ్ మెటీరియల్ వస్తుంది. టెన్ సబ్జెక్ట్స్ డిస్కస్ చేయడం జరుగుతుంది. ఆఫ్లైన్ ఎగ్జామ్స్తో పాటుగా ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయండి. కంప్లీట్గా చాలా డీటెయిల్గా ఇది ఉంటుంది. ఇది కానీ ప్రిపేర్ అయితే A P constable, A P S I, Telangana S I, Telangana constable, C G L ఏదైనా కూడా చాలా డీటెయిల్గా రాయగలరు. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బ్యాచెస్ చూడండి. అండ్ the ఇప్పుడు మనం మన స్ట్రాటజీ కోసం మాట్లాడుతున్నాం కదా, మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇది ఒకటి జాగ్రత్త వినండి. ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఫస్ట్ నేను మ్యాథ్స్ కోసం చెప్తున్నాను. ఒకవేళ మీరు కంప్లీట్గా నాకు మ్యాథ్స్ ఇంట్రెస్ట్ అంటే రీజనింగ్ విడిచిపెట్టేసండి, ఓన్లీ మ్యాథ్స్ ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఒకవేళ మ్యాథ్స్ ప్రిపేర్ అయితే ఏం చేయాలంటే ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ పర్సంటేజ్ ఉంది కదా, పర్సంటేజ్, ఓకేనా? రెండు నుంచి మూడు క్వశ్చన్లు వచ్చే అవకాశం ఉందండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి, చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ మెయిన్ మ్యాథ్స్లో పర్సంటేజెస్ అండ్ రేషియో ప్రపోర్షన్, ఈ రెండు చాలా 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 ఇంపార్టెంట్. కాబట్టి ఈ రెండింటిని ప్రిపేర్ అవ్వండి. ఈ రెండింటి నుంచి సుమారుగా మనకి ఫోర్ నుంచి సిక్స్ క్వశ్చన్స్ వస్తున్నాయి. అంటే మనం ఇందాక మీకు చెప్పిన స్ట్రాటజీలో థర్టీ సిక్స్ మార్క్స్ అని చెప్పాను కదండి, థర్టీ సిక్స్ మార్క్స్. ఇక్కడ థర్టీ సిక్స్ మార్క్స్ అంటే మీరు ఎన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి తెలుసా? ట్వెల్వ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలండి. ఎవరు? ఓసీ క్యాండిడేట్స్. అదే ఓబీసీ వాళ్ళైతే ఇంకా తక్కువనే అటెంప్ట్ చేయొచ్చు. ఇక్కడ ట్వెల్వ్ క్వశ్చన్స్ అంటే ట్వెల్వ్ త్రీ జా థర్టీ సిక్స్. ఇక్కడ చూడండి, గమనించండి, ఇక్కడ జస్ట్ ఈ టూ టాపిక్స్ నువ్వు ప్రిపేర్ అయితే ఇక్కడ సుమారుగా four to six questions, around five అయితే గ్యారంటీ చేయగలవు. మనం ట్వెల్వ్ క్వశ్చన్స్లో ఇక్కడ టూ టాపిక్స్ ద్వారా ఫైవ్ క్వశ్చన్స్ చేయగలుగుతున్నావు. ఒకవేళ నేను అర్థమెటిక్ ప్రిపేర్ అవుతాను, రీజనింగ్ ప్రిపేర్ అవుతానంటే ఈ రెండు చాప్టర్లు ఫస్ట్ అర్థమెటిక్లో ప్రిపేర్ అవ్వు. ప్రిపేర్ అయితే ఖచ్చితంగా five to six questions guarantee చేయగలవు. ఓకే, దీంతో పాటుగా నెక్స్ట్ ఇక్కడ రీజనింగ్ చూడండి. రీజనింగ్ అక్కడ మనకు ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్స్ చేసే అవకాశం ఉంది కదా, ఇక్కడ కూడా మీరు ఒక సిక్స్ క్వశ్చన్స్ చేసే స్ట్రాటజీ తెచ్చుకోవాలి. ఇక్కడ మనకి చూడండి, ఇదంతా లాస్ట్ ఇయర్ పేపర్స్ అనాలిసిస్ ద్వారా మనం తీసుకొచ్చాం. ఇక్కడ నెంబర్ ఎనాలజీ అండ్ ఇక్కడ నెంబర్ సిరీస్, ఆల్ఫాబెట్ సిరీస్, ఇవి చూడండి. ఈ మూడు ప్రిపేర్ అయితే మీకు టోటల్గా ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి? సిక్స్ క్వశ్చన్స్ అయితే వస్తాయండి. అంటే five to six questions guarantee. అక్కడ మీరు ఒక ఫైవ్, లేదా ఇక్కడ ఒక ఫైవ్, లేదా ఇక్కడ ఒక సిక్స్, అక్కడ ఒక ఫైవ్, సుమారుగా లెవెన్ క్వశ్చన్స్ చేయడం అయితే జరుగుతుంది జస్ట్ ఈ టాపిక్స్. నిజం చెప్పాలంటే ఈ మూడు టాపిక్స్ ప్రిపేర్ అవడానికి త్రీ are four డేస్లో క్లియర్గా చేసి వచ్చండి. ఈ త్రీ are four topics అంటే ఇక్కడ నువ్వు సుమారుగా ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్స్ చేస్తున్నావు. మరి అక్కడ ఇందాక నేను రౌండ్ అప్ చేసిన దీంట్లో ఫైవ్ టు సిక్స్ క్వశ్చన్ చేయగలవు. అంటే ఇక్కడే సుమారుగా టెన్ టు లెవెన్ క్వశ్చన్స్ చేయగలుగుతున్నావు. నీ టార్గెట్ ఏంటి? ట్వెల్వ్ క్వశ్చన్స్ చేయాలి. అంటే ఇంకో మాట చెప్తున్నంటే దీంట్లో నెగిటివ్ మార్కింగ్ లేదండి, అస్సలు నెగిటివ్ మార్కింగ్ లేదు. కనుక ఇప్పుడు మీరు ఏం చేయొచ్చు, ఇవి ప్రిపేర్ అయిన తర్వాత మీరు ఇప్పుడు మీకు నచ్చినటువంటి బిట్లు చూసి వస్తే టిక్ చేయండి, రాకపోతే ఏదో ఒకటి పెట్టండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ క్వాలిఫై అవుతారు, ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ లేదు. మిగతా ఈ ట్వెల్వ్ క్వశ్చన్స్ అంటే టోటల్ ఫార్టీ క్వశ్చన్స్లో ట్వెల్వ్ క్వశ్చన్స్ చేసేసిన తర్వాత, లెవెన్ క్వశ్చన్స్ చేసిన తర్వాత రిమైనింగ్ క్వశ్చన్స్ని మీకు క్వశ్చన్ చదవండి, తెలిస్తే చేయండి, లేకపోతే ఏదో ఒక ఆప్షన్ పెట్టండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ ఇక్కడ మీరు క్వాలిఫై అవుతారు. జస్ట్ ఈ టాపిక్స్ మాత్రమే. అంటే ఎవరైతే మ్యాథ్స్ రీజనింగ్ రెండు ప్రిపేర్ అవుతాను సార్ అంటే ఈ రెండు topics percentages and ratio proportion, and ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ రెండు టాపిక్స్ ప్రిపేర్ అవ్వండి, ఈ ఈ మూడు ప్రిపేర్ అవ్వండి, number analogy and number number series, alphabet సిరీస్తో పాటుగా అవసరమైతే ఈ ఆల్ఫాబెటిక్ ఎనాలజీ కూడా నేర్చుకోండి. ఈజీగా ఇక్కడ ఒక సిక్స్ అక్కడ ఒక సిక్స్ ఈజీగా తెచ్చుకోవచ్చండి. లేదు నేను కంప్లీట్గా ఓన్లీ మ్యాథ్సే ప్రిపేర్ అవుతున్నంటే ఇక్కడ నేను ఏ టాపిక్స్ ఇచ్చాను ఈ టాపిక్స్ ప్రిపేర్ అవ్వండి. ఎలా అంటే ఇక్కడ చూసారా percentage two to three marks, ratio proportion two to three marks, and ఇక్కడ అబ్జర్వ్ చేయండి profit and loss two to three marks, and ఇక్కడ అబ్జర్వ్ చేయండి time and work two to three marks, and distance time speed నుంచి three to four marks, and mensuration నుండి టూ టు త్రీ మార్క్స్. అంటే ఇక్కడ రౌండప్ చేసిన చదివినా చాలండి. ఇక్కడ రౌండప్ చేసిన అంటే సుమారుగా ఇక్కడ ఒక ఫోర్ మార్క్స్ తెచ్చుకోవచ్చు, ఇక్కడ ఒక సిక్స్, ఇక్కడ ఒక త్రీ, అంటే నైన్. సుమారుగా ఈ టాపిక్స్ అయితే ట్వెల్వ్ కన్నా ఎక్కువ క్వశ్చన్స్ చేయొచ్చండి, చాలా ఎక్కువ క్వశ్చన్స్. అంటే at least one two and three and four and five six topics, ఈ సిక్స్ టాపిక్స్ ప్రిపేర్ అయితే మీకు ట్వెల్వ్ క్వశ్చన్స్ కాదండి, అరౌండ్ ట్వంటీలో ఒక సిక్స్టీన్ క్వశ్చన్స్ కూడా ఫిఫ్టీన్ క్వశ్చన్స్ కూడా రైట్ అయితే అయిపోతాయి. కంప్లీట్గా నేను మ్యాథ్స్ చేస్తాను సార్ అంటే ఈ టాపిక్స్ ప్రిపేర్ అవ్వండి. ఓన్లీ మ్యాథ్స్ చేస్తాను సార్ అంటే ఇక్కడ ఏదైతే మెన్షన్ చేసినా అదే. లేదు సార్ నేను ఓన్లీ రీజనింగ్ మాత్రమే ప్రిపేర్ అవుతుంటే మ్యాథ్స్ కంప్లీట్గా విడిచిపెట్టేసాయి విడిచిపెట్టేసి కంప్లీట్గా ఇక్కడ ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఇక్కడ ఏవైతే ఎక్కువ మార్క్స్ వస్తున్నాయో దాన్ని ఫస్ట్ గట్టిగా ప్రిపేర్ అవ్వండి. ఇక్కడ నేను టిక్ చేసినటువంటి one two three four five six ఈ టాపిక్స్ ప్రిపేర్ అయినా అంటే ఏంటంటే అది syllogisms and sign change and BODMAS rule కింద వస్తుంది, alphabet series, number series, next number analogy, next ఇవి ప్రిపేర్ అయితే కంప్లీట్గా ఇక్కడే ఓన్లీ రీజనింగ్లోనే మీరు మీరు కంప్లీట్గా ట్వెల్వ్ క్వశ్చన్స్ చేయొచ్చు, లేదా ఓన్లీ మ్యాథ్స్లోనే మీరు ట్వెల్వ్ క్వశ్చన్స్ రైట్ చేయొచ్చు, మీ ఇష్టం అండి. నేను చెప్పినట్టు అయితే అర్థమెటిక్ ఫాలో అవుతూ అర్థమెటిక్ని ఫాలో అవుతూ ఇలాగే రీజనింగ్ ఫాలో అవ్వండి, లేదా కంప్లీట్గా మ్యాథ్స్ ఫాలో అయ్యి రీజనింగ్ విడిచిపెట్టండి, లేదా కంప్లీట్గా రీజనింగ్ విడిచిపెట్టి మ్యాథ్స్ ఫాలో ఏదో ఒకటి మాత్రం చేయండి, లేదా ఎలా అయినా ప్రిపేర్ అవ్వండి. ఇలా సింపుల్గా నేను మొదట చెప్పిన స్ట్రాటజీ అబ్జర్వ్ చేయండి. మొదట ఏం చెప్పాను, ఇక్కడ ఈ టూ టాపిక్స్, ఇక్కడికి వచ్చినప్పటికీ ఇక్కడ ఒక త్రీ టాపిక్స్, ఈ రెండు ప్రిపేర్ అయినా చాలండి, సింపుల్ అండి. అంటే దీనికోసం చాలామంది ఏంటంటే మ్యాథ్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి సార్, మాకు ఆ టాపిక్స్ రావు, నాకు ఇవన్నీ భయంగా ఉందని చెప్పి చాలామంది అంటుంటారు. ఇంకో విషయం అంటే ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఈ పర్సంటేజెస్ కంప్లీట్గా దీనికి సంబంధించినటువంటి క్లాస్ నోట్స్ మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరిగింది, పీడిఎఫ్ రూపంలో ఉంది. మీరు టెలిగ్రామ్ గ్రూప్లోకి వెళ్ళి ఈ టాపిక్స్ అన్ని తెలుగు మీడియం కావాలంటే తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం కావాలంటే ఇంగ్లీష్ మీడియం, సపరేట్ సపరేట్గా ఈ టాపిక్స్ అన్నిటికీ ఇవ్వడం జరిగింది. ఆ నోట్స్ మీరు SSC GD రాసుకున్న, mts రాసుకున్న, గ్రూప్ డి రాసుకున్న కంప్లీట్గా it is very useful అండి. దీని కంప్లీట్ నోట్స్ అయితే మీకు టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరిగింది. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ మన డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, లేదా BABJI STUDY POINT అని మీరు క్లిక్ చేస్తే నా ఫోటోతో ఒక టెలిగ్రామ్ ఛానల్ కనిపిస్తుంది, దానిలో క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఇవన్నీ కూడా మీకు ఫ్రీగా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం చెప్పిన స్ట్రాటజీ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో ఇవన్నీ డంప్ చేయడం జరుగుతుంది. మీరు అక్కడికి వెళ్ళి ఇవన్నీ డౌన్లోడ్ చేసి చూసుకోవచ్చు మన టెలిగ్రామ్ ఛానల్లో. And at the same time ఇప్పుడు చాలామంది ఈ మ్యాథ్స్ రీజనింగ్ని ఈ విధంగా చెప్పినట్టు ప్రిపేర్ అవ్వండి. జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మొత్తం క్లియర్ చేయొచ్చండి. ఈ మొత్తం క్లియర్ చేయొచ్చు, మీకు క్వాలిఫై అయిపోతారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకి జనరల్ అవేర్నెస్ అండ్ మనకి సంబంధించినటువంటి ఇంగ్లీష్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీకు ఏం చెప్పాను, అసలు జాబ్ రావాలా లేదని డిసైడ్ చేసేది ఆ రెండే కాబట్టి ఆ రెండిట్లో ఎలా ప్రిపేర్ అవ్వాలనేది మనం నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నాం. ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. ఇంకా ఏం కావాలనేది కామెంట్ బాక్స్లో డీటెయిల్గా కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు ఏం కావాలో అది నేను వీడియో చేసి పెడతాను. Thank you, bye.